ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ అనేది చాలా dangerous. Electromagnetic radiation per se is very dangerous. So in fact మనం వెళ్ళిన ల్యాబొరేటరీస్లో మనం టెస్ట్ చేసుకునే ఎక్స్రేస్ కానీ లేకపోతే రేడియో స్కానింగ్లు కానీ చేయించుకున్నా కానీ అది కూడా రేడియో తరంగాలే, అవి చాలా డేంజరస్ ఇప్పుడు. కానీ వాటికి ప్రికాషన్స్ తీసుకుంటున్నారు. తీసుకుని ఆ రూమ్కి ఎవరు రాకుండా, ఆ రూమ్ని పక్క ఆ రేడియేషన్స్ బయటకున్న వెయిట్ చేసే పేషెంట్ల దగ్గరికి వెళ్లకుండా చేస్తారు. సో లిమిటెడ్ ఎక్స్పోజర్ చేస్తారు, లిమిటెడ్ ఎక్స్పోజర్ చేసి చేస్తారు. సో ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ అనేది మనుషులకి చాలా ప్రమాదకరం. కానీ ఇక్కడ టవర్లో వచ్చిన రేడియేషన్ అనేది చాలా హైట్లో ఉండి దూరంగా ఉంటుంది కాబట్టి అంత దాని రేడియేషన్ రాకుండా ప్రికాషన్స్ తీసుకుంటున్నారు. గ్లోబల్ లెవెల్లో ప్రపంచం అంతా కూడా దాన్ని స్టడీ చేసి హ్యూమన్ బీయింగ్స్కి ఏమి ఎఫెక్ట్ రాని లెవెల్లోనే రేడియేషన్ పెడుతున్నారు. సో ఆ విధంగా పెద్దగా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు దాని మీద. సో డెఫినెట్గా రేడియేషన్ అనేది ఉంటుంది, కానీ దాన్ని అదంత సీరియస్ అయితే కాదు. సెల్ ఫోన్ కూడా రేడియేషన్ ఉంటుంది, అందుకనే వీలైనంత వరకు ఇయర్ ఫోన్స్ పెట్టుకుని మాట్లాడితే మంచిది. కానీ అది కూడా దాని కంట్రోలు, దాని లిమిట్స్ అన్నీ మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటప్పుడు గవర్నమెంట్ వాళ్ళు కంట్రోల్ చేసి చేస్తున్నారు కాబట్టి అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు. బట్ వీలైనంత వరకు సెల్ ఫోన్ వాడకుండా ఉంటే మంచిదే, వాడకుండా ఉండగలిగితే. లైక్ మనం కారు వాడితే పొల్యూషన్ అనేది ఎంత సహజమో రేడియేషన్ అనేది అంతే సహజం. కానీ దానికి కొంచెం కంట్రోల్ చేసుకుంటా కొంచెం ఇయర్ ఫోన్స్, బ్లూటూత్ డివైసెస్ వాడితే అంత రేడియేషన్ ఉండకపోవచ్చు స్లైట్గా. But absolutely it is fine, there is absolutely nothing.